Hi friends, welcome to Mahika Truths. జన్మలో ఒక్కసారైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేయమంటారు. పెళ్ళైన వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేయమంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రతి ఇంట్లో విధిగా ఆచరించడం ఆనవాయితీ. పెళ్ళైన మరుసటి రోజు ఇంటికి వచ్చిన కొత్త దంపతులతో ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరింపజేస్తారు. గృహప్రవేశానికి ఇతరములైన శుభకార్యాలు చేసుకున్నా ప్రత్యేకించి karthikamasam లోను ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని విధిగా ఆచరించడం మన అందరికీ అలవాటు. సత్యనారాయణ స్వామి వ్రతం అనే వరం మనకి నారదుని పుణ్యమాన్ని సంప్రాప్తినిచ్చింది. ఆయన్ని కలహ భోజనాలను తిట్టుకుంటాం, కానీ లోకోపకారం కోసం ఆయన అందించినవన్నీ వరాలు vrathalu మరే మహర్షి అందించలేదేమో. అందుకే ఆయన దేవర్షి స్థానాన్ని పొందారు కావచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కలియుగంలో దుఃఖాలు తొలగిపోయి సకల సంపదలు సంప్రాప్తిస్తాయని, సంతానం కలుగుతుందని, సకల సౌభాగ్యాలు వృద్ధి చెందుతాయని స్వయంగా నారాయణుడి నారదునికి చెప్పారు. పైగా సత్యనారాయణుడు అంటే కేవలం విష్ణు స్వరూపమే కాదు, ఆయన త్రిమూర్తాత్మకుడైన కలియుగ దైవం. అందుకే శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మూలతో బ్రహ్మరూపాయ మధ్యతచ్చ మహేశ్వరం అదతో విష్ణు రూపాయ త్రైక్యరూపాయ తే నమః అని స్తుతిస్తారు. ఇక వివాహమైన వెంటనే ఈ వ్రతాన్ని ఆచరింపచేయడానికి కారణం కూడా ఇందులోనే దాగి ఉంది. కొత్త జీవితాన్ని ప్రారంభించబోయే navadampathulu సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, అందుకు ఆ సత్యనారాయణ స్వామిని కోరుకుంటూ ఆయన ఆశీస్సులు అవసరమని వారితో తొలుత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరింపజేస్తారు. ఇంకా గర్భధారణకి ముందర ఈ వ్రతాన్ని దంపతులు ఆచరించడం వలన వారు సత్సంతానాన్ని పొందుతారని విశ్వసిస్తారు. అందువలనే నూతన నూతన దంపతుల చేత సత్యనారాయణ వ్రతాన్ని ఆచరింపజేస్తారు. సాధారణంగా ఎప్పుడైనా కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవాలి అనుకుంటే ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పువ్వులు ఫలము భగవంతునికి సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని ఇతరులకు పెట్టాలి. ఈ వ్రతాన్ని భక్తులు తమ శక్తి కొలది ఎప్పుడైనా ఎక్కడైనా అంటే గుడిలో కానీ ఇంట్లో కానీ మీకు అంత శుభం మరియు చేసే పనిలో విజయం సాధించాలని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా karthikamasam, maghamasam, pournami రోజున ఈ వ్రతాన్ని చేస్తే పుణ్యఫలంతో పాటు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. Narayana Narayana Om Satyanarayana. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.